Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కొప్రావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం ఆరవ రోజు సీనియర్ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు RK bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటగా అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సీనియర్ గిత్త అండి సింహ. పోయిన సంవత్సరం మనం మొదటి వీడియోగా వీడియో అప్లోడ్ చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం మూడో వీడియోగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసారు కదండి, దీని జతలో గిత్త ఇంకా రాలేదండి, వస్తుంది. వచ్చిన తర్వాత వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. Thank you so much అండి.